చెప్పమంటారా?
Okay sir.
ఈరోజు ఉదయం సుమారుగా తొమ్మిది తొమ్మిదిన్నర టైంలో ఓఎన్జీసీ వారు ఈ ఎర్రశెట్టివారిపాలెం రుస్తుంబాద్ దగ్గర ఉన్న ఎర్రశెట్టివారిపాలెం దగ్గర ఈ ఓఎన్జీసీ పైప్ లైన్ వర్క్ ప్రభుత్వ స్థలంలో చేయటానికి వాళ్ళు ఉపక్రమించుతుండగా కొంతమంది రైతులు, సుమారుగా ఒక ఇరవై మంది రైతులు వచ్చి వాళ్ళని అడ్డుకోవడం జరిగింది. ఇరవై మంది రైతులకి అక్కడే పోలీస్ మరియు రెవెన్యూ తహసీల్దార్ ఆ రైతుల్ని కౌన్సిలింగ్ చేయడం జరిగింది. ఇది ప్రభుత్వ స్థలంలో జరుగుతున్న పైప్ లైన్ వర్క్ కాబట్టి మీరు ఏ విధమైన ఆటంకాలు కలిగించకూడదని రైతులకి కౌన్సిలింగ్ చేయడం జరిగింది. రైతులు అభ్యంతరం చెప్పారు, మా పొలాలు డ్యామేజ్ అవుతాయి ఈ పైప్ లైన్ వేయడం వల్ల అని. దానివల్ల మీకేం ఇబ్బంది లేదు, మీకు ఏదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి, కలెక్టర్ గారితో మాట్లాడండి అని చెప్పాం. అయితే ఒక వెహికల్ పెట్టండి, వెహికల్ పెట్టి ఒక కొంతమంది మాకు స్టాఫ్ను సపోర్ట్గా ఇచ్చి కలెక్టర్ గారి దగ్గరికి పంపించండి అని వాళ్ళ యొక్క రిక్వెస్ట్ మీదే మేము వాళ్ళందరినీ వెహికల్లో ఎక్కించి కలెక్టర్ గారి దగ్గరికి క్లారిఫికేషన్ కోసం పంపడం జరిగింది. అంతేగాని వాళ్ళని ఏ విధమైన అరెస్టులు కానీ నిర్బంధంలోకి తీసుకోవడం కానీ జరగలేదు. ప్రెస్లో అరెస్ట్ చేశారని వచ్చింది, అది కరెక్ట్ కాదు. వాళ్ళని జస్ట్ క్లారిఫికేషన్ కోసం కలెక్టర్ గారి ఆఫీస్కి పంపించడం మాత్రమే జరిగింది. Thank you.
బలవంతంగా ఎక్కిస్తున్నట్టు ఉందా సార్?
అదేం లేదు, ముందర బస్సు వాళ్ళే పెట్టమన్నారు. బస్సు అది పెట్టాక మేము ఇంకా రాములండి ఇక్కడ ఉంటామంటే, అయితే ఇక్కడ కలెక్టర్ గారి క్లారిఫికేషన్ కోసం వెళ్ళి పొలం అయితే వెళ్ళండి, ఒకవేళ మీకు ఇష్టం లేదనుకుంటే ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, అంతేగాని ఇక్కడ ఉండటం కుదరదు, వర్క్ ఆటంకపరచడం కుదరదు అని చెప్పి ఆ క్రమంలో కొంతమందిని బస్సు ఎక్కించడం జరిగింది. నో అరెస్ట్, ఇందులో ఏ విధమైన అరెస్టులు చేయలేదు ఎవరిని కూడా.
సార్, ఇప్పుడు గ్రామస్తులు మాట్లాడారు సార్ మాతో, వాళ్ళు కూడా ఇలా షర్ట్ పట్టుకుని బలవంతంగా తీసుకెళ్లారని చెప్పేసి చెప్పారు.
లేదండి, కరెక్ట్ కాదండి ఇది.